చెప్పు బ్రదరు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏంటి అసలు? అంటే నడుచుకుంటూ వెళ్తున్నావు కదా, ఎక్కడి వరకు వెళ్దామని, ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని అండి.
ఓకే
మాది ఉండి నియోజకవర్గం, మాది ఊరు వచ్చేసి విలేజ్ పాములపర్రు అండి. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి గతం భీమవరం పోటీ చేసినప్పుడు అనుకున్నానండి. మొక్కుకుని అది పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే నగ్గిన తర్వాత నేను నడుచుకుంటా పాములపర్రు నుంచి, అదే ఉండి నియోజకవర్గం నుంచి పెత్తరపు పాదయాత్ర చేశానండి. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు, పెత్తరపులో పోరాడారు.
ఓకే.
నేను ఎగ్జాక్ట్గా అప్పుడే ఉన్న 3 డేస్ బ్యాక్నే వచ్చానండి. మళ్ళీ అదే సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు పోరాటం చేస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ ఉండి నియోజకవర్గం నుంచి పాములపర్రు నుంచి బయలుదేరి విజయవాడ అమ్మవారి గుడికి వెళ్తున్నాను దర్శనానికండి. మొక్కిచ్చుకుని మళ్ళీ రిటర్న్ అవుతానండి నేను.
ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది? అంటే ఆయనకి ఇచ్చిన శాఖలకి న్యాయం చేస్తున్నాడు అనుకుంటున్నావా?
100% శాఖలు మంచి పని చేస్తున్నారండి ఆయన. ఇప్పుడు ఆయన జీతం కూడా సపోర్ట్ చేస్తూ పిఠాపురంలో ఉన్న ఒక 40-45 మంది పిల్లలకి ఆయన జీతాన్ని వచ్చిందని అలా సపోర్ట్ చేస్తూ ఒక అబ్బాయికి వచ్చి 5,000 చొప్పున ఆయన ఇస్తున్నారండి. ఆయనకు వచ్చి జీతం ఏది ఆయన ఖర్చు పెట్టుకుంటా, ఆయన సొంత డబ్బే పెట్టి వ్యక్తే కానీ ఆయన తినేసి వ్యక్తి కాదండి. ఆయన ప్రతి వాళ్ళు అంటారు ఇప్పుడు ఏంటంటే ఏంటిది ఒక్క నిమిషం, అంటే ప్యాకేజ్ ఇచ్చేంత వాళ్ళు ఎవరు లేరండి ఈ రాష్ట్రంలో. ఆయన చేసి మంచి పనులు రైతులు కావనండి, 1,00,000 రూపాయలు ఇచ్చాడు ఒక రైతుకి. అలాంటి ఇచ్చిన నాయకుల్లో ఏ పార్టీ నుంచి అయినా ఇలాంటి నాయకులు ఎవరైనా వచ్చారా? ఎవరు లేరు. అది తెలుసుకోండి ముందు. మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేయండి, విమర్శించం కాదు. ఎప్పుడును ప్రతివాడు విమర్శించానే ఉంటాడు, కానీ మంచి చేసేవాడు అక్కడే ఉంటాడు. అది that is Pawan Kalyan, Janasena party. జై హింద్, జై భారత్ మాతాకి. మామూలుగా
అంటే ఇంతలా పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తున్నావు కదా, అంటే ఆర్థికంగా నీకు బాగానే ఉందా?
నాకు ఆర్థికంగా ఏమి లేదండి. నేను ఒక డ్రైవర్ని అండి, సాధారణ డ్రైవర్ని, ఒక ట్రాక్టర్ ఆటో డ్రైవర్ని.
ఉమ్.
అంతేగాని నాకు జీతం చేస్తున్న తప్పించి నాకు వేరే ఏమి లేదండి. నేను ఉండే హౌస్ కూడా నాది పూరిల్లే అండి, నాకు సొంత ఓన్ హౌస్ కూడా లేదండి.
ఉమ్.
కానీ నేను ఆయన అభిమానం వల్ల, ఆయన మంచి పనుల వల్ల మేము ఆయనలో ఒక చిన్న మంచి పని చేయాలనే ఒక కారణంతోనే చేస్తున్నామండి. అంతేగాని మన వాళ్ళకి ఏదో విమర్శ ఏదో చేయాలని కానీ నాకేదో ఆయన వల్ల పొందాలని కానీ నాకు అదేమీ లేదండి. కానీ నేను ఆయన మంచి చేస్తాం వల్ల కొంతమంది ఇబ్బంది లేకుండా ఎదరికెళ్తున్నారు. అలాగే మేము ఆయన కూడా ఉంటాం. ఆయన ఎంత చేసినా మేము కొంతన్నా మంచి చేయాలని ఒక మంచి అభిప్రాయం తప్పించి వేరే ఏది లేదండి.
కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం పనిచేస్తున్నారని చెప్పి ఆయనకి మద్దతుగా ఉండి నియోజకవర్గం నుంచి అమ్మవారి టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వ్యక్తి.